అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకు శుభవార్త చెప్పిందనే చెప్పాలి. ఎందుకంటే ఎవరికైతే కృత్రిమ అవయవాలు అవసరం అవుతుందో అటువంటి దివ్యాంగులకి వారి ఇంటి వద్దకే ఈ కృత్రిమ అవయవాలని చేర్చే విధంగా కొత్త కార్యక్రమం అయితే ప్రారంభించబోతున్నారు. ఈ వీడియో ద్వారా మనము ఈ యొక్క కార్యక్రమం గురించి పూర్తి వివరాలైతే తెలుసుకుందాం. దివ్యాంగులు కృత్రిమ అవయవాల కోసము దరఖాస్తు చేసుకున్నా కూడా అవి అందడానికి నెలల తరబడి జాప్యమైతే జరుగుతూ ఉంది. ఈ జాప్యాన్ని నివారించేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకునింది. దివ్యాంగుల వద్దకు వెళ్ళి అక్కడికక్కడే కృత్రిమ అవయవాలను తయారు చేసి ఒక్క రోజులోనే వారికి ఉచితంగా అమర్చేలా కార్యాచరణ రూపొందించింది. దీనికోసం ప్రత్యేక వాహనం మొబైల్ ప్రోస్థెటిక్స్ అండ్ ఆర్థోటిక్స్ వ్యాన్ను అందుబాటులోకి తీసుకుని రానుంది. విశాఖలో మెడ్టెక్ జోన్ నుంచి ఈ వాహనాన్ని కొనుగోలు చేయాలని అధికారులకు ఇప్పటికే సీఎం చంద్రబాబు గారు ఆదేశించారు. దివ్యాంగులకి జాప్యాన్ని అరికట్టేలా గతంలో కృత్రిమ అవయవాలని కేంద్ర ప్రభుత్వం సంస్థ అయిన అలిమ్కో నుంచి రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేది. అవసరమైన వారి నుంచి దరఖాస్తులు, కొలతలు తీసుకుని అవయవాలను తయారు చేసి అందించేవాళ్ళు. ఇందుకు దాదాపుగా ఆరు నెలల నుంచి ఏడాది వరకు సమయం పట్టేది. చిన్నపిల్లలకు కొలతల్లో తేడా వచ్చి అవయవాలు సరిపోయేవి కాదు. తాజా విధానంలో చిన్నపిల్లలకు జాప్యం లేకుండా కృత్రిమ అవయవాలను రూపొందించనున్నారు. తొలి విడతలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక్కో వాహనాన్ని కొనుగోలు చేయాలని అధికారులు నిర్ణయించారు. ఈ వాహనం యొక్క ఖరీదు నలభై రెండు లక్షలవుతుంది. ఇందుకు ఇందులోనే కృత్రిమ అవయవాలను తయారు చేసే పరికరాలను, వాటి తయారీకి సంబంధించి నిపుణులు నిపుణులు కూడా ఈ వాహనంలోనే ఉంటారు. దివ్యాంగుల వద్ద వారే కొలతలు తీసుకుని కృత్రిమ అవయవాలను తయారు చేస్తారు. వాటిని అమర్చిన తర్వాత వినియోగంపై శిక్షణ కూడా ఇస్తారు. ఒకటి రెండు గ్రామాల్లో పరిశీలన తర్వాత దరఖాస్తుదారుల సంఖ్యకు అనుగుణంగా మరిన్ని వాహనాలు కొనుగోలు చేయాలని అధికారులు నిర్ణయించారు. వైద్య ఆరోగ్య శాఖ శాఖ ఈ కార్యక్రమాన్ని అయితే పర్యవేక్షించనుంది. ప్రస్తుతం మూడు వేలు నుంచి పదివేల రూపాయల విలువైన కృత్రిమ అవయవాలు అందిస్తుండగా నూతన సాంకేతికతో ఉండే తేలికైన వాటిని దివ్యాంగులకు అందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆదేశించారు. వాటి విలువ యాభై వేల నుంచి లక్ష వరకు ఉంటుందని అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. ఈ మేరకు ప్రభుత్వానికి త్వరలో ప్రతిపాదనలు పంపనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల విభాగంలో ప్రస్తుతం ఎనిమిది లక్షల మంది పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారు. వీరిలో కృత్రిమ చేతులు, కాళ్ళు అవసరమైన వారి వివరాలను వైద్య ఆరోగ్య శాఖ, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా సేకరించనున్నారు. ఆ తర్వాత వాహనం ఏ ప్రాంతానికి వెళుతుందో అక్కడి వారికి ముందస్తుగా సమాచారం ఇస్తారు. కృత్రిమ అవయవాలు అమర్చుకునే వారి సంఖ్యకు అనుగుణంగా ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేయనున్నారు.
సో ఇదండి ఈ కృత్రిమ అవయవాల గురించి అప్డేటు. సో ఎవరికైతే కృత్రిమ అవయవాలు కావాలో వారు గ్రామ వార్డు సచివాలయాల్లోని ఏఎన్ఎంను లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ను కలిసినట్లయితే దీని గురించి వీళ్ళు మీకు మరింత సమాచారం అయితే ఇస్తారు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.